పేదల తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన కురుమూర్తి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలలో ప్రధానమైన ఘట్టం ఉద్దాల ఘట్టం. వడ్డెమాన్ గ్రామంలోని ఉద్దాల మండపం దగ్గర మనం ఉన్నాం. ఈ ఉద్దాల విశిష్టత ఏంటి, ఉద్దాలకు సంబంధించి వారి వంశస్థులని మరియు గ్రామస్తులను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు శ్రావణ్ కుమార్. మా చిన్న వడ్డెమాన్ గ్రామం. శ్రీ శ్రీ కురుమూర్తి జాతర అండ్ ఉద్దాల మహోత్సవ బ్రహ్మోత్సవాలకు విచ్చేసిన భక్తులకు నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి రూపం కలిగినటువంటి శ్రీ కురుమూర్తి స్వామికి దాదాపు ఒక 600-700 సంవత్సరాల క్రితం నుంచి, కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి మా తాతలు ముత్తాతలు పెద్దలు స్వామివారి పాదరక్షలు తయారు చేస్తున్నారు. కరెక్ట్ దీపావళి అమావాస్య రోజున తూర్పుకు ముఖమైనటువంటి ఒక ఆవు, పులికొట్టిన ఆవు చర్మాన్ని తీసుకొచ్చి కరగలిపి ఈ గుళ్ళోకి వేసి, అలాగే దీపావళి అమావాస్య రోజున గంగకి వెళ్ళి తెప్ప విడిచి అక్కడ ఉన్నటువంటి ఇసుక తీసుకొచ్చి ఇక్కడ గుళ్ళో వేస్తాం. ఆ ఇసుక పైన స్వామివారి యొక్క పాదముద్రలు అక్కడ పెట్టిపోతారు. అలాగే ఈ ఉద్దాల తయారు చేయడానికి పూర్తి సామాగ్రిని మొత్తం మన కర్నూలు నుంచి కానీ, మన హైదరాబాద్ నుంచి కానీ, ఈ చుట్టుపక్కల పల్లె ప్రాంతాల నుంచి, పట్టణాల నుంచి స్వామివారికి కావాల్సినటువంటి పూర్తి సామాగ్రిని ఇక్కడ తీసుకొస్తాము. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత దాదాపు ఒక 50-60 మందికి పైగా దళితులు ఇక్కడ ఇందులో పాల్గొంటారు. భక్తులు ఈ ఉద్దాల తయారు చేయడానికి ఒక వారం రోజుల పాటుగా నియమ నిష్ఠలతో, ఒక నిబంధనతో, ఒక భక్తి శ్రద్ధలతో ఈ స్వామివారి ఉద్దాల తయారు చేయడానికి 2 పూటల స్నానం, ఒక పూట భోజనంతో ఈ స్వామివారి ఉద్దాల తయారు చేస్తాం. కంటికి కుడుకు లేకుండా రాత్రి పగలనకుండా స్వామివారి పాదరక్షలు తయారు చేస్తున్నాము. కరెక్ట్గా ఒక వారం రోజులుగా ఉద్దాల తయారు చేసిన వెంటనే ఈరోజు సప్తమి రోజున అనే రోజు ఈరోజు 2 గంటలకు దాదాపు ఒక 2 గంటలకు 3 గంటలకు అట్లా మన పలమ నుంచి చాట వస్తుంది. ఆ చాట వచ్చిన వెంటనే ఇక్కడ నుంచి స్వామివారి ఉద్దాలు అనేది చాటలోకి తీసుకెళ్ళి పెట్టి అక్కడ నుంచి ఇక్కడ మన కురుమూర్తి గట్టుకు చేరుస్తాము. ఆ గట్టుకు చేర్చే లోపే ముందుగానే మన తిల్లపురం గ్రామం వరకు తీసుకెళ్తాం. ఆ తిల్లపురం గ్రామంలో స్వామివారికి ఒక రథం అనేది ఏర్పాటు చేస్తుంది. ఇక్కడ నుంచి అక్కడికి రథం వరకు తీసుకునే ముందు చాలా వేలాది మంది ప్రజల మధ్యలో నుంచి, వేలాది మంది జనాల మధ్యలో, భక్తుల మధ్యలో నుంచి వాళ్ళ పైనుంచి వచ్చి స్వామివారి ఉద్దాల పాదరక్షలు అనేటివి చాట పైన తీసుకెళ్లి అక్కడ తిల్లపురం వరకు తీసుకెళ్తాము. అక్కడ రథం పై నుంచి స్వామివారి ఉద్దాల పాదరక్షలు దాని నుంచి అంగరంగ వైభవంగా ఒక యాత్రలాగా గట్టుకు చేరుస్తాం.